ఆయన ఇప్పుడు చనిపోయినారు.
అర్థం కాలేదు.
అన్నదమ్ముల సమస్యనా అది? ఇద్దరికి భాగం ఉన్నా కానీ వాళ్ళు ఇలా తమ్ముడు వల్ల, అంటే ఇలా బంధువులు
సొంతం అన్నదమ్ములేనా?
అంటే మా మామ అన్నదమ్ములు సార్.
మీ మామ. నువ్వు ఏడ్చొద్దమ్మా, ఏడ్చొద్దు ఏడ్చొద్దు. ఏమైంది
వాళ్ళ అన్నదమ్ములు ఉన్నా కానీ ఇద్దరికి భాగం ఉన్నా కానీ వాళ్ళు ఇల్లు కూడా ఇవ్వలేదు, బాడీకి ఇవ్వలేదు, ఇచ్చను ఇచ్చలేదు.
మీకు? ఏమైనా రాసి ఇచ్చినట్టు కానీ పత్రాలు కానీ?
ఉన్నాయి అగ్రిమెంట్ ఇది ఉంది సార్, బాడీగా అగ్రిమెంట్ ఉంది.
బాడీకి అగ్రిమెంట్ కాదు, మీకు ఆస్తి ఎట్లా వచ్చినట్టు ఏదన్నా ఉందా? ఏడ్చొద్దు ఏడ్చొద్దు.
మాది సార్. అప్పుడు రమారెడ్డి సార్ ఉన్నప్పుడు వాళ్ళే
మీకు మీది అనడానికి మీకు దగ్గర పత్రాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎక్కడున్నాయి?
ఇంట్లో కోర్టులో ఉంటే కోర్టులో నేను పోలేను అనేసి.
ఒకసారి నువ్వు తీసుకొని రా, నేను డిపార్ట్మెంట్ కన్నా చెప్పి చేస్తాను. నువ్వు జిల్లా అని తెలుసు కదా,
తెలుసు సార్, ఆయన కూడా చెప్పినాను.
నన్ను పిలుచుకొని రా, నేను చెప్తాను. ఏడ్చొద్దమ్మా, వద్దు. నేను
మాకు బాడీకి అన్నా ఇప్పండి సార్ అక్కడ.
అదే అదే ఏదో నేను ఇప్పించి చేస్తానులే, ఏదో ఒకటి ఇప్పించి చేస్తాను, ఏడవద్దు సన్నా. నీదే రాలేదంట, మీ వీళ్ళదే. నీకెట్లా వస్తుంది? మేము దీని మీద ఉన్నావా? మస్తు బాగున్నాము. సిఐడి ఆమెను రమ్మను, పెద్దమ్మను.
ఇక్కడ
ఇదిగో ఈ స్కూలే.
చాలా బదలాలి, क्या जरूरत చాలా బదలాలి.
ఆయన చనిపోయినాడా?
చనిపోయినారు.
ఈ పెద్దమ్మ వాళ్ళు చనిపోయినారంట, ఆస్తి అంతా వీళ్ళదే ఉందంట. ఎవరు బాడీకి తీసుకొని బాడీకి కూడా ఇవ్వటం లేదు, ఇది ఇదంట, అది కూడా ఉందంట.
అగ్రిమెంట్ బాడీకి అగ్రిమెంట్ కూడా ఉంది.
సిఏ దగ్గరికి 11 గంటలకు అట్ట పో.
నేను ఒక మరుదులు వాళ్ళంతే.
జిలాని తీసుకొని పోయి కౌన్సిలర్తో నీకు 11 గంటలకు అట్లా వచ్చి కలుస్తాడు. సరేనా?
చేస్తాలేమ్మా.
నమస్తే భయ్, కైసావు? ఎందుకు ఇది పెట్టినారు ఇక్కడ? మీరు ఎట్లా సిఏ గారు?
పాత నుంచి ఉన్నట్టుంది.
మనం పెట్టకూడదు అనుకున్నాం కదా,
అవును.
పెట్టినది కూడా అంత గలీజ్ అయిపోయింది.
విగ్రహాలను కూడా సార్, అది తీసేస్తాం.
తీసేసి దాన్ని ఒకవేళ నీట్గా కూడా చేపియండి, అంటే చిన్న చిన్న టింకరింగ్ వర్కే చేపించారు. ఇంకా బాగున్నారా? నీళ్ళంతా బాగా వస్తున్నాయా? ఏనా బాగున్నావా? పెన్షన్ అంతా వస్తుందా? 3000? బాగున్నారమ్మా. ఏం చదువుతానా?
First
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయరా? ఎక్కడ? సీతారామయ్య.
సీతారాం.
ఫీజు ఎంత వసూలు చేస్తున్నాడు?
ఇంకా చెప్పలేదు.
చెప్పింటాడు కదా, నీకు చెప్పింటాడు కదా, చెప్పలేదా? ఎంత మనం నిర్ణయించినది వీళ్ళకు?
ఇంటర్ అయితే సార్ 15,000 సార్.
15,000 ఎంతో ఇచ్చినాం చూడు, అంతకుమించి ఇవ్వద్దండి. గైడ్ లైన్స్ ఇచ్చినారు. ఆ 15,000 20,000 నాకు తెలియదు కానీ ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఇవ్వండి. సన్నా బాగున్నారమ్మా? బాగున్నావు కదమ్మా? ఏరా నీకు లైసెన్స్ లేకుండా ఏం చదువుతున్నావు? డిగ్రీనా? గుడ్. ఏం నేనా అంత దుబాయ్ సర్కా?
10 నిమిషాలు అయిపోతుంది.
కేసో భాయ్ ఏందంట? అవును, అదంతా బూంచినేది మీరే బూంచుతా అంటే ఎట్లయితే అది?
ఇది కూడా లాస్ట్ గవర్నమెంట్లో ఇది బిల్లు పెట్టినాం నాది
ఇది లాస్ట్ గవర్నమెంట్లో వీళ్ళు వర్క్ చేసినారు 2.5 లక్షలు 3 లక్షలకు 5 లక్షలకి ఎంతో చేసినారు.
5 లక్షలు.
ఎంబుక్ రికార్డ్ అయింది అనుకుంటా. ఒకసారి చూసి అది ఏ గ్రాంట్లో లేకుంటే మన జనరల్లో అన్నా పెట్టేసాను. కమ్యూనిటీ హాల్ ఏదో కట్టారు.
ఈ కాలువ అంతా కూడా పీకించారు సార్. పీకిన తర్వాత సార్ ఇది లోపలికి వేసినారు సార్. కాకపోతే
ఏ స్కూలు?
Sadhana school.
సాధన. ఇక్కడ ఏ క్లాస్ నున్నా?
కాలువ అంతా కూడా లోపల లేకుండా మొత్తం అంతా లోపలికి తీసిపోయింది.
ఎవరు వేసినారో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం పెనాల్టీ చేయండి. ఎవడో చేసిన పని పనులకు మనం ఎట్లా దాన్ని బాధ్యత చేస్తాం?
అవును సార్, మనకు 3 అవర్స్ చేసి మనం.
మనకు ఖర్చు కదా.
Yes sir, yes.
Mid night వస్తాను, వచ్చి అంతా ఇదంతా చేసిపోతాను. అటుకు ఒకసారి
మాకు ఫోటోలు గీటోలన్నా
ఫ్లెక్సీ కూడా అక్కడ పెట్టారు.
ఒకసారి సీజర్ చేపియాల మీ మహిళా కానిస్టేబుల్కి వాళ్ళకి ఎవరికని చెప్పి ఇక్కడ వాలంటీర్స్ పెట్టి సీజ్ చేపిస్తే సరిపోతుంది.
చెప్తాను ఈసారి చెప్తాను. ఇది కూడా రోడ్డు చెరువు వరకు
ఇది చేస్తాంలే. ఇప్పుడు ఎట్లాగో మొత్తం పోయింది అదంతా ఆర్ఎన్బిలో పెట్టి చేపిస్తాం.
అవును
దాని కింద కూడా అంతా కొట్టబోయింది కదా మన వర్షాలకు, వర్షాలు కదా చెరువు అంతా వచ్చి.
అవునవును. మొత్తం చెరువుకు రావాలన్నా కానీ గుడికి రావాలన్నా కానీ ఈ రోడ్డే మెయిన్. ఇది
ఈ కోటలో ఏమన్నా రాళ్ళు పడుతున్నాయా?
ఏం లేదు నాకు, ఇదేం లేదు. ఆ లోన్ కోట ఉండే కోట మొత్తం మెత్తగా అయిపోయింది.
నేనైనా బాగున్నావా?
ముందంతా ఇదంతా లింగశెట్టిపాలెంలో ఉందన్న ఈ బెల్ట్. ఇప్పుడు ఈ ఎలక్షన్స్కి బైఫర్కేషన్ ఉన్నా నా సాయనే
లింగశెట్టిపాలెం దానికా మీ వాడుకున్నా ఇప్పుడు నీకు వచ్చిందా?
నాకు వచ్చింది సార్. అంతే సార్, 5 నిమిషాలు సార్. అంతే గుడి ఉంది కదా సార్, మార్కెట్ తిరిగి.